వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి 10,000 రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
Nithiin Samantha జంటగా Trivikram Srinivas దర్శకత్వంలో వచ్చిన ఆ ఆని ప్రేక్షకులు అంత సులభంగా మర్చిపోలేరు. మాటల మాంత్రికుడి మాయాజాలానికి ప్రశంసలు, వసూలు రెండూ దక్కాయి. 40 కోట్లకి పైగా గ్రాస్తో ఇండియా, ఓవర్సీస్ రెండు చోట్ల దుమ్ము దులిపింది. ఇంత విజయం సాధించిన ఆ ఆ ఒక పాత క్లాసిక్ మూవీకు రీమేక్ అనే సంగతి కొందరికే తెలుసు. రిలీజ్ అయిన తర్వాత ఆ విషయం మీద చిన్నపాటి దుమారమే రేపింది. ఆ వివరాల్లోకి వెళ్లే ముందు ఆ ఆకి స్ఫూర్తినిచ్చిన మీనా విశేషాలు ఏంటో చూద్దాం. 1973 నటి విజయ నిర్మల హీరోయిన్గా ఎన్నో హిట్లు, బ్లాక్ బస్టర్లు చేశారు. దర్శకురాలిగా కొత్త ప్రయాణం మొదలుపెట్టే ఉద్దేశంతో ఆ ఏడాది మలయాళంలో తీసిన కవిత సూపర్ హిట్ అయింది. దీంతో తన మాతృభాషలో రుజువు చేసుకోవాలన్న ఉద్దేశంతో కథ కోసం వెతకడం మొదలుపెట్టారు. ఆంధ్రజ్యోతి వీక్లీ సీరియల్ మీనా అంటే విజయ నిర్మలకు ఎంతో ఇష్టం. దాన్ని తీయాలని నిర్ణయించుకుని రచయిత్రి Yaddanapudi Sulochana Rani ని కలుసుకున్నారు. కానీ అప్పటికే హక్కులు దుక్కిపాటి మధుసూదన్ రావు గారు తీసేసుకున్నారు. మీనాని తెరకెక్కించాలన్న సంకల్పం పెట్టుకున్న విజయ నిర్మల ఆలస్యం చేయకుండా మధుసూదన్ రావుని కలిశారు. ఆయన ఏఎన్ఆర్తో తీద్దామనుకుని ఆగిపోయిన సందర్భాన్ని వివరించి ఇంత పల్లెటూరి పాత్రను మాస్ గుర్తింపు ఉన్న కృష్ణతో ఎలా చేస్తారనే సందేహం వ్యక్తం చేశారు. అయితే విజయ నిర్మల భయపడలేదు, తీసి చూపిస్తానని ధీమాగా అన్నారు. దీంతో ఆయన సంతోషంగా రైట్స్ ఇచ్చేశారు. ఆలస్యం చేయకుండా కృష్ణ పుట్టినరోజు మే 31 షూటింగ్ మొదలుపెట్టారు. గుమ్మడి, జగ్గయ్య, ఎస్ వరలక్ష్మి, సూర్యకాంతం లాంటి ఎందరో సీనియర్ ఆర్టిస్టులు ఇందులో భాగమయ్యారు. కృష్ణ స్వంత ఊరు బుర్రిపాలెంతో పాటు చుట్టుపక్కల గ్రామాలలో మీనా చిత్రీకరణ జరిగింది. విజయ నిర్మల స్పీడ్ చూసి సెట్లో ఉన్న వాళ్ళు ఆశ్చర్యపోయేవారు. ఒకే రోజు 7-8 సీన్లు తీయడం చూసి గుమ్మడి ఆమెకు పని రాక్షసి అని బిరుదు కూడా ఇచ్చారు. డ్యూయెట్లు, పార్కులో తిరిగే ప్రేమ పాటలు పెట్టకూడదని విజయ నిర్మల ముందే డిసైడ్ అయిపోయారు. శ్రీరామనవమి పాట ఫ్లో అడ్డమవుతుందని పలువురు వివరించినా వినకుండా పెట్టారు. థియేటర్స్లో దానికొచ్చిన అద్భుతమైన స్పందన చూసి కామెంట్స్ చేసిన వాళ్ళు నోరు వెళ్లబెట్టారు. అందరినీ అర్థం చేసుకుంటూ ఎవరికి సులభంగా అర్థం కాని ఒక అమ్మాయి జీవితాన్ని ఆవిష్కరించడం మీనాలోని మెయిన్ స్టోరీ పాయింట్. 1973 డిసెంబర్ 28 మీనా విడుదలైంది. మహిళా ప్రేక్షకులు విపరీతంగా ఆదరించారు. కృష్ణ ఫ్యామిలీ ఆడియన్స్కి మరింత దగ్గరయ్యారు. ఏడాది చివరి రిలీజ్ అయిన మీనాకు మంచి వసూళ్లు దక్కాయి. దీనికి ముందు తర్వాత అభిమానవంతులు, ఎర్రకోట వీరుడు, గీత, పల్లెటూరి చిన్నోడు, కిలాడి దొంగలు లాంటి పెద్ద సినిమాలు రిలీజ్ అయినప్పటికీ మీనా వాటిని దాటుకుని విజయ నిర్మల టాలీవుడ్ డెబ్యూ మర్చిపోలేని స్థాయిలో నిలబెట్టింది. కట్ చేస్తే 2016లో Trivikram Srinivas A ఆతో వచ్చారు. అయితే ముందు దీన్ని మీనా నవల ఆధారంగా చేసుకుని తీసిందని ఎక్కడా చెప్పుకోకపోవడం వివాదానికి దారితీసింది. తర్వాత స్వయంగా ఆయనే దానికి వివరణ ఇచ్చే టైటిల్ కార్డులో క్రెడిట్ ఇవ్వడంతో వివాదం సద్దుమణిగింది. మీనా ఆఆలో చాలా పోలికలు కనిపిస్తాయి. కొన్ని సన్నివేశాలు యథాతథంగా ఉంటాయి. మీనాలో కృష్ణ క్లాస్గా ఉంటే ఇందులో Nithiin ట్రెండీగా కనిపిస్తాడు. త్రివిక్రమ్ తాను ఎంతో ఇష్టపడే యుద్ధనపూడికి ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ విమర్శలు చేసిన వాళ్ళు లేకపోలేదు. మీనా గొప్పతనం ఏంటంటే 43 సంవత్సరాల తర్వాత కూడా సినిమాగా తీస్తే అదే స్థాయిలో సూపర్ హిట్ కావడం.